కార్మిక వర్గం చైతన్యవంతంగా మేడే స్ఫూర్తితో తమ హక్కుల సాధనకై పోరాడాలని తెలంగాణ ప్రగతిశీల మున్సిపల్ వర్కర్స్ యూనియన్ IFTU రాష్ట్ర నాయకులు బి మల్లేష్ పిలుపునిచ్చారు. ఈ రోజు 138వ మేడే దినోత్సవం సందర్భంగా బోధన్ పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం ముందు తెలంగాణ ప్రగతిశీల మున్సిపల్ వర్కర్స్ యూనియన్ IFTU ఆధ్వర్యంలో మేడే వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. మున్సిపల్ వర్కర్స్ యూనియన్ నాయకులు జె మక్కయ్య IFTU జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా యూనియన్ రాష్ట్ర నాయకులు బి మల్లేష్ మాట్లాడుతూ, కేంద్రంలో 2014లో బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చాక మన దేశంలో కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న 44 సంక్షేమ చట్టాల్లో 29 చట్టాలను 4 లేబర్ కోడ్లుగా మార్చివేసి మిగతా 15 చట్టాలను ప్రధానమంత్రి మోదీ అడ్రస్ లేకుండా చేశారని, ఈ 4 కోడ్స్లో కార్మిక సమ్మెపై అనేక ఆంక్షలు, అధిక గంటల పని చేయించుకోవచ్చునని నిబంధన తీసుకొచ్చి, అంటే కార్మిక వర్గాన్ని అడ్డు అదుపు లేకుండా దోచుకోవటానికి పెట్టుబడిదారి వర్గానికి అవకాశం ఇయ్యడమేనని తీవ్రంగా మండిపడ్డారు. సెలవులకు కూడా నోచుకోని దయనీయ స్థితి కార్మిక వర్గానికి ఏర్పడబోతోందని ఆవేదన వ్యక్తం చేశారు. అందుకే మోదీ ప్రభుత్వానికి, ఫాసిస్టు పాలనకు చరమగీతం పాడాలని బి మల్లేష్ కార్మిక వర్గానికి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వర్కర్స్ యూనియన్ నాయకులు G Sailu, G Raju, M Abbayya, Gangamani, Parvathi, Lakshmi, Posani, Savitri, Krishna, Bhumayya మరియు అధిక సంఖ్యలో కార్మికులు పాల్గొన్నారు.
IFTU! IFTU! ఇఫ్టో ఇఫ్టో జిందాబాద్!
IFTU జిందాబాద్!
ఇఫ్టో ఇఫ్టో జిందాబాద్!
IFTU జిందాబాద్!
భారత కార్మిక సంఘాల సమైక్య! భారత కార్మిక సంఘాల సమైక్య!
వర్ధిల్లాలి.
IFTU!